హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Kalingas Queen. ఈ రెసిపీ కనుక ఇది చేసుకుని తింటే చాలామంది ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇంకా ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటారు కదా, అలాంటి ట్యాబ్లెట్స్ అస్సలు వేసుకోక్కర్లేదు. ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచిది. దీంట్లో పంచదార కానీ పాలు కానీ నెక్స్ట్ ఇంకా మైదా కానీ అస్సలు యూస్ చేయలేదు. చాలా చాలా హెల్దీ అండి. ఈ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చింది కూడా కామెంట్ చేయండి. దీనికోసం నేను ఫస్ట్ రాగిపిండి తీసుకున్నాను. రాగిపిండి ఒక కప్పు తీసుకున్నాను. రాగులు కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ రాగిపిండి తీసుకున్నాను. అన్ని మొక్క పదార్థాల నుండి వచ్చే కాల్షియం కన్నా రాగుల నుండి వచ్చే కాల్షియం ఎక్కువగా వస్తుందండి. అలాగే ఎదిగే పిల్లలకు, పెద్దలకు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే కాల్షియం తక్కువగా ఉంటుంది. డెలివరీ ముందు అలానే ఉంటుంది, డెలివరీ తర్వాత కూడా అలానే ఉంటుంది. 30 ఇయర్స్ దాటిన వారిలో కాల్షియం ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచిది. ఇందులో డి విటమిన్ కూడా ఉంటుంది, అలాగే ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. కడుపు నిండిన ఫీలింగ్ అయితే వస్తుందండి మనకు. నెక్స్ట్ ఇందులోకి మనం బీట్రూట్ కూడా తీసుకోవాలి. రాగులైతే ఒక 6 గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం రాగి పిండి తీసుకున్నాం కదా, డైరెక్ట్గా అయితే వేసేసుకోవచ్చు. అదే రాగులైతే మాత్రం ముందుగా 4-5 సార్లు కడిగి తర్వాత నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం బీట్రూట్ కూడా వేసుకోవాలి. ఇందులోకి బీట్రూట్ క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. అంటే ఇన్ని బీట్రూట్స్ అని కాదు, తురుము తీసుకోవాలి. అంటే మనం ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం కదా, బీట్రూట్ తురుము కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఆ విధంగా క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. బీట్రూట్ కూడా చాలా మంచిది. దీంట్లో కూడా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఇంకా విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుంది. ఇది కూడా ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. బ్రెయిన్ పవర్ కూడా బాగా పెంచుతుంది. పిల్లలు దేని మీదైనా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బీట్రూట్ తురుము తీసుకున్నాం కదా, ఈ రెండు మిక్సీలో వేసేసుకొని ఇది మిక్స్ అవ్వడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. బీట్రూట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ అనేది తక్కువగా వేసుకోవాలి. లేదు అంటే బీట్రూట్ ముక్కలు అనేవి త్వరగా మిక్స్ అవ్వవు. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. టీ వడపెట్టుకునే స్ట్రైనర్లో వేసుకోవచ్చు, కానీ అది ఎక్కువ టైం పట్టేస్తుంది. మనం రాగిపిండి వేసాం కాబట్టి అది అడ్డొచ్చేస్తుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి నేను ఇక్కడ పిండి జల్లిచ్చే జల్లెడ తీసుకొని ఈ స్ట్రైన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఏం వేసానంటే ఒక అరకప్పు అంటే 2 స్పూన్లు సగ్గుబియ్యం పొడి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇందులో సగ్గుబియ్యమే లేకుండా 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. ఒకవేళ కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే సగ్గుబియ్యం పొడి మొత్తం వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అంత హెల్దీ కాదు కాబట్టి సగ్గుబియ్యం పొడి 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను.
ఈ సగ్గుబియ్యం కార్న్ఫ్లోర్ ఎందుకు వేసుకున్నామంటే మనం చేసేది ఒక షేప్ రావడానికి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏమున్నా అవి వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను, కానీ డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉన్నా కూడా వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది, వేసుకోవచ్చు. తర్వాత ఈ నెయ్యిలోనే 1 కప్పు బెల్లం సిరప్ అయితే వేసుకోవాలి. బెల్లం సిరప్ అంటే దీని బదులు 1 కప్పు బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ బెల్లం సిరప్ వేసుకుంటున్నానండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. అంటే 1 కప్పు రాగపిండి, 1 కప్పు బీట్రూట్ తురుము, 1 కప్పు బెల్లం సిరప్. ఇలా బెల్లం సిరప్ ముందుగానే చేసి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుంటే మనం ఏ స్వీట్ చేసుకోవాలన్నా చాలా త్వరగా అయిపోతుంది. అదే బెల్లం తురుము అయితే కొంచెం కరగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే బెల్లం సిరప్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. నేను త్వరలో ఒక వీడియో అయితే చేస్తానండి, బెల్లం సిరప్ ఎలా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనేది. ఇలా చేసి పెట్టుకుంటే మనం వెంటనే ఏ స్వీట్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బీట్రూట్ వాటర్, ఇందులో వేసేసుకోవాలి. బెల్లం అయితే ఏం పాకం రావక్కర్లేదు, కొంచెం వేడైతే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఈ వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదు అంటే మనం వేసిన కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా కింద అడుగంటిపోతుంది కాబట్టి మనం కలుపుతూనే ఉండాలి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి అయితే వేసుకోవాలి. నేను మొత్తం ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేలోపు నాకైతే 5 స్పూన్ల నెయ్యి అయితే పట్టిందండి. మనం ఇది కలుపుతూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. కలపడం అస్సలు ఆపకూడదండి, మధ్యలో ఆపేసామంటే మళ్ళీ అడుగంటిపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నెయ్యి కూడా చాలా మంచిదండి. ఆయిల్కు బదులు మనం నెయ్యి ఎక్కువగా వాడుకుంటే మంచిది. పిల్లలకు కూడా ఆయిల్ తగ్గించి నేతితో చేసినవే పెట్టాలి. చాలామంది నెయ్యి హెల్త్కి మంచిది కాదు అని చెప్పి అవాయిడ్ చేస్తారు. అలా ఏం లేదండి, నెయ్యి హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్కరు ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే నెయ్యి ఇంకా మంచిదండి. ఇప్పుడు ఇందులో మనం వేసిన నెయ్యిలో బాగా మిక్స్ అయ్యి ప్యాన్కి సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనకి ఇదైతే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయ్యింది. తర్వాత ఇలాంటిది ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత ఇదంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు ఇది ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసేసుకొని ఇదంతా కూడా పైనుంచి సెట్ చేసుకోవాలి. మనం అడుగున నెయ్యి అయితే వేసాం కదా, చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది.
ఇది మనకు సెట్ అవ్వడానికి ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. చాలా ఈజీగా మనకు ఈ స్వీట్ అనేది కేక్లా అయితే రెడీ అవుతుందండి. మనం ఇలా ప్లేట్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ గిన్నెలోనే ఉంచుకొని మనం నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ప్లేట్లో పెట్టుకొని కేక్లా కూడా కట్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే అసలు నిజంగా ఎంత ఇష్టంగా తింటారంటే, స్వీట్స్ అంటే పిల్లలకి ఇష్టం కాబట్టి ఈ స్వీట్ అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ కావాలి అన్నప్పుడు, మనకైనా తినాలి స్వీట్ అనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బీట్రూట్ మన ఇంట్లోనే ఉంటుంది, రాగి పిండి కూడా ఉంటుంది. రాగులున్నా కూడా చేసుకోవచ్చు, రాగి పిండి కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఖచ్చితంగా 2 స్పూన్లు రాగిపిండి ప్రతిరోజు తీసుకోవాలి. లేదంటే కాల్షియం చాలా తగ్గిపోతూ ఉంటుంది కదా, అలా తగ్గిపోయినప్పుడు చాలా నీరసంగా ఉంటాము, ఏ పని చేసుకోలేము. కాబట్టి 2 స్పూన్లు ప్రతిరోజు రాగిపిండి తీసుకున్నట్లయితే కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఫుడ్లో ఇది ఒక భాగంలా చేసుకోవాలి. పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లల్లో బ్రెయిన్ పవరు, బోన్ పవరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలకి మోషన్ కానీ యూరిన్ కానీ చాలా ఫ్రీగా ఉంటుంది. చాలా యాక్టివ్గా కూడా ఉంటారు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది 1 డే బయట పెట్టుకొని నెక్స్ట్ డే నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినొచ్చు. ఏదైనా ఒక బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ప్రెగ్నెంట్ టైంలో folic acid tablets, iron tablets వేసుకుంటారు కదా, దానికి సమానంగా ఈ స్వీట్ అయితే ఉంటుందండి. వాళ్ళకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇందులో మనం వేసిన అన్ని పదార్థాల్లో కూడా ఐరన్ ఉంది. రాగిపిండి, బీట్రూట్, బెల్లం కూడా వేసాం కదా, ఈ మూడిట్లో కూడా ఐరన్ ఉంది. పిల్లలు కూడా అన్నీ తినరు. వాళ్ళకి ట్యాబ్లెట్ రూపంలో ఇచ్చే కంటే ఇలా ఫుడ్ రూపంలో ఇచ్చామంటే చాలా మంచిది. ఒకవేళ బెల్లం కూడా ఇష్టం లేదు అనుకుంటే దాని ప్లేస్లో పటిక బెల్లం అయినా వేసుకోవచ్చు, లేదంటే డేక్స్ అయినా వేసుకోవచ్చు. మీరు కూడా ఈ హెల్దీ స్వీట్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.